Shirdi లో మొదట వేప చెట్టు కింద వేదాంతిలా గోచరమై ఆ తర్వాత తన విరాట్ స్వరూపాన్ని విశ్వవ్యాపితం చేశాడు. ఆ అమృత దయామయుడైన సాయి స్వరూపం Mutyalampadu సాయి మందిరంలో దేదీప్యమానంగా భాసిల్లుతోంది. ఒకే మూలపీఠంపై రెండు సాయినాథుడి విగ్రహాలు పూజలందుకోవడం ఈ మందిరంలోని ప్రత్యేకత.
Mutyalampadu సాయి మందిరంలో దివ్యావతారుడైన సాయినాథుడు సుందర సురుచిర చిన్మయ రూపుడై యోగి పుంగవునిలా గోచరమవుతాడు.
కరుణించినావయ్యా, జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించి
ఒకే పీఠంపై సాయినాథుని రెండు విగ్రహాలుండడం ఇక్కడి విశేషం.
దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా.
1988వ సంవత్సరంలో చందోలు రాఘవ నారాయణ శాస్త్రి తయారు చేసిన ఆకర్షణ యంత్రంతో Saibaba చిన్న విగ్రహ ప్రతిష్టాపన ఇక్కడ జరిగింది.
పసిపాప మనసున్న ప్రతి మనిషిలోనూ పరమాత్ముడున్నాడని, వాడు పరిశుద్ధుడవుతాడని.
1998వ సంవత్సరంలో అనగా 10 సంవత్సరాల అనంతరం ఇదే విగ్రహానికి వెనుక వైపున Saibaba పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
వాసనలు వేరైన వర్ణాలు ఎన్నైనా పూలన్నీ ఒకటంటివి, నిన్ను పూజించ
ఇలా సాయినాథుని రెండు ప్రతిమలు సాయి అందించిన శ్రద్ధ, సహనం అనే జంట సూత్రాలకు ప్రతీకలుగా భాసిల్లుతున్నాయి.
మా పాపాల తొలగించు దీప
రజత సింహాసనంపై దత్తావధూత సాయినాథుడు సకలాలంకరణలతో వెలిగిపోతున్నాడు.
పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా.
సాయి విగ్రహానికి పై భాగాన శ్రద్ధ, సబూరి అనే జంట సూత్రాలతో పాటు రఘుపతి రాఘవ రాజారాం పతీతపావన సాయినాం అనే సాయి సన్నతి ప్రత్యేక ఫలకంపై లిఖితమై ఉంది. సాయి చెంతకు చేరుకున్న భక్తుల మనోసీమల్లో సహస్రార కమలం ఎల్లప్పుడూ వికసితమై ఉంటుందని ఈ కమలాకృతి సందేశమిస్తున్నట్టుగా భాసిల్లుతోంది.
మరుజన్మ ఇచ్చావయ్యా, వారి బాధల్ని మోశావయ్యా. ఏనాడు పుట్టావో ఏడేడ తిరిగా.
నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రాలకు ఎప్పుడూ లోటుండదు. నాయందే మనస్సును నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించేవారి యోగక్షేమ.